మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి వైపు చూసి లంచ్ టైం దాటిపోతుందని నెమ్మదిగా వైష్ణవిని లేపుతాడు. వైషు, లంచ్కి వెళ్దాం, అలాగే మనం పెళ్ళికి కూడా షాపింగ్ ఏమీ చేయలేదు కదా, ఇంట్లో వాళ్ళందరూ పెళ్ళికి షాపింగ్ కంప్లీట్ చేశారు కదా, షాపింగ్ కూడా చేసుకుని వద్దాము అని అనగానే ఇంట్లో చాలామంది ఉన్నారు కదా విక్కీ, ఇప్పుడు వెళ్ళడం కరెక్ట్ కాదేమో అని అంటుంది వైష్ణవి. పర్వాలేదు, అయినా పనులు చూసుకోవడానికి ఆల్రెడీ వర్కర్స్ ఉన్నారు, అలాగే తరుణ్ కూడా మొత్తం దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఏ వర్క్ ఎక్కడా పెండింగ్ పడకుండా అమృత మ్యారేజ్ బాగా జరుగుతుంది, నువ్వేమీ టెన్షన్ పడకు, ఫస్ట్ రెడీ అవ్వు అని అనగానే ఇంకా వైష్ణవి లేచి రెడీ అవుతుంది. తర్వాత ఇద్దరు కలిసి సంతోష్తో విరాజ్ రూమ్ దగ్గరికి వస్తారు. వాళ్ళు కూడా లంచ్ చేయలేదు కదా విక్కీ అని అంటుంటే ఇప్పుడు విరాజ్ ఎలా ఉన్నాడో తెలియదు కదా, ఒకవేళ వసుధార లెగిస్తే తన గురించి విరాజ్ చూసుకుంటాడు, పద మనం వెళ్దాము అని విక్రమ్ అనగానే వైష్ణవి ఇంకా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ముగ్గురు కలిసి లంచ్ చేయడానికి రెస్టారెంట్కి వెళ్ళిపోతారు. విరాజ్ అలాగే సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉంటాడు. కొంత సమయం తర్వాత వసుధార విరాజ్ దగ్గరికి వస్తుంది. విరాట్ సార్ అని పిలవగానే విరాజ్ వెంటనే కళ్ళు తెరిచి వసుధార వైపు చూసి ఏమైంది వసుధార అని అంటుంటే అది అని కొంచెం తడబడుతూ నాకు చాలా ఆకలిగా ఉంది, మార్నింగ్ కూడా ఇక్కడికి రావాలని కంగారులో ఏమీ తినలేదు అని వసుధార చెప్పగానే విరాజ్ వెంటనే సోఫాలో నుండి లేచి అదేంటి మార్నింగ్ నుండి ఏమీ తినకుండా ఎలా ఉన్నావు అని అంటూ ఇందాక జరిగింది గుర్తుకు రాగానే వెంటనే తన వ్యాలెట్ అండ్ కార్ కీస్ తీసుకుని వసుధార చేతిని పట్టుకుని బయటికి నడుస్తాడు. తను ఆకలి అనగానే విరాజ్ వెంటనే రియాక్ట్ అవ్వడం గమనించిన వసుధార చిన్నగా నవ్వుకుంటుంది. విరాజ్ కారు దగ్గరికి తీసుకుని వెళ్ళి వసుధారని కారు ఎక్కమని అనగానే విరాట్ సార్, విక్రమ్ సార్ వాళ్ళు కూడా తినలేదు కదా అని అనగానే కారు ఎక్కువవాడల్లా ఆగిపోతాడు. వెనక్కి తిరిగి విక్రమ్ కారు ఉందో లేదో చూడగానే తనకి విక్రమ్ కారు కనిపించదు. అక్కడున్న సెక్యూరిటీని అడిగితే వైష్ణవి విక్రమ్ వాళ్ళు బయటకు వెళ్లారని చెప్పగానే ఇంకా విరాజ్ ఏమీ మాట్లాడకుండా వసుధారని ఎక్కమని తనతో కలిసి రెస్టారెంట్కి వెళతాడు.
విక్రమ్ వాళ్ళు రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఆర్డర్ చేస్తారు. అదే రెస్టారెంట్కి విరాజ్ వసుధార కూడా వస్తారు. అయితే విక్రమ్ టేబుల్కి కొంచెం దూరంలో ఉంటుంది విరాజ్ బుక్ చేసిన టేబుల్. లోపలికి వచ్చిన తర్వాత విరాజ్ వసుధారని తను బుక్ చేసిన టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చి కూర్చోమని చెప్పి ఏం తింటావు అని అడుగుతాడు. స్పైసీ లేకుండా నార్మల్గా ఉండేటట్టు ఏదైనా ఆర్డర్ ఇవ్వమని అడగగానే ఇంకా విరాజ్ ఆర్డర్ ఇచ్చి చుట్టూ చూడగానే వాళ్ళకి కొంచెం దూరంలో విక్రమ్, వైష్ణవి, సంతోష్ ముగ్గురు కూడా ఏదో నవ్వుతూ మాట్లాడటం చూసి తన ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా మళ్ళీ నార్మల్గా వసుధారతో మాట్లాడుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ఇటు విరాజ్ అటు విక్రమ్ వాళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ రాగానే తమ లంచ్ కంప్లీట్ చేస్తారు. లాస్ట్లో వసుధార విరాజ్ వైపు చూస్తూ విరాట్ సార్ ఐస్ క్రీమ్ అని చిన్నపిల్లలాగా అడుగుతుంది. వసుధార అడిగిన తీరుకి విరాజ్ పెదవులు చిన్నగా విచ్చుకోగా ఐస్ క్రీమ్ కూడా ఆర్డర్ ఇస్తాడు. కొంచెం సమయం తర్వాత ఐస్ క్రీమ్ రాగానే వసుధార స్పూన్తో ఐస్ క్రీమ్ తీసి విరాజ్ నోటి దగ్గర పెట్టగానే విరాజ్ వసుధార వైపు చూసి నేను తినను, నువ్వు తిను అని చెప్పి మొబైల్ చూసుకుంటుంటే మీరు తింటేనే కానీ నేను తినను అని అలిగి కూర్చుంటుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే మళ్ళీ అలిగి కూర్చుంటుందని సరేని చెప్పి విరాజ్ స్పూన్ తీసుకుంటుండగా వెంటనే వసుధార తనే ఐస్ క్రీమ్ తీసి విరాజ్ నోటి దగ్గర పెడుతుంది. వసుధార చేసిన పనిని కాదనలేక విరాజ్ నోరు తెరవగానే విరాజ్ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టి వెంటనే ఆ స్పూన్ తీసుకుని తను కూడా అదే స్పూన్తో ఐస్ క్రీమ్ తినగానే విరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకో తన పెదవులకి తగిలిన స్పూన్ వెళ్ళి మళ్ళీ వసుధార పెదవుల దగ్గర ఉండడం చూసి మనసులో చిన్నగా అలజడి కలుగుతుంటే దానిని పైకి కనిపించకుండా త్వరగా తిను వెళ్ళాలి అని అంటుంటే నా పైన కోపం వచ్చిందా విరాట్ సార్ అని నెమ్మదిగా అంటుంది. ఎందుకు కోపం అని అడుగుతాడు విరాజ్. అంటే వైష్ణవి మేడం ఈ ఫోర్ డేస్ నన్ను ఫామ్ హౌస్లోనే ఉండమని చెప్పారు కదా, అందుకే నేను వెంటనే ఎస్ అని చెప్పాను, అందుకే కోపం వచ్చిందా అని అడుగుతుంటే అప్పుడు గుర్తుకు వస్తుంది విరాజ్కి. అప్పటి వరకు వసుధారికి ఇలా జరిగిందని ఆ విషయం మర్చిపోయాడు. ఇప్పుడు వసుధార గుర్తు చేయగానే విరాజ్ సీరియస్గా వసుధార వైపు చూస్తూ అవును ఎందుకలా చెప్పావు, ఫోర్ డేస్ నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరమేంటి అని అనగానే వసుధార విరాజ్ వైపు చూస్తూ ఈ ఫోర్ డేస్ అయినా మీతో పాటు ఉంటాను కదా విరాట్ సార్, మీకు ఎలాగో నేనంటే ఇష్టం లేదు, అందుకే నా నుంచి దూరంగా ఉంటున్నారు. కనీసం ఈ ఫోర్ డేస్ అయినా మీతో కలిసి ఉంటే బాగుంటుందని అనిపించింది, అందుకే అని అలాగే విరాజ్ షోల్డర్పై తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. వసుధార చేసిన పనికి విరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. తనని పక్కకి జరుపుదామని అనుకుంటాడు, కానీ దానికి తన మనసు ఒప్పుకోకపోగా ఇంకా సైలెంట్గా ఆలోచిస్తూ ఉండిపోతాడు. వసుధార కూడా ఇందాక వైష్ణవి విరాజ్ షోల్డర్పై తల పెట్టుకోవడం గుర్తుకు వస్తుంది. ఇప్పుడు నేను కూడా అలాగే చేశాను కదా, వైష్ణవి మేడంని అయితే ఏమీ అనలేదు, ఇప్పుడు నన్ను ఏమన్నా అంటాడా ఈ టైగర్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ విరాజ్ ఏమీ చేయకపోయేసరికి వసుధార మనసులో సంతోషంగా అనిపిస్తుంటే అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత విరాజ్ వసుధార వైపు చూస్తూ, హలో మేడం, నిద్ర వస్తే ఇంటికి వెళ్ళి పడుకోగాని ఇంకా లేకు అని అనగానే వసుధార వెంటనే విరాజ్కి దూరం జరిగి, అదే సార్ కొంచెం నీరసంగా అనిపించింది అని అబద్ధం చెప్పేస్తుంది. అవునా, ఇప్పుడు నీకు ఓకే కదా అని కొంచెం టెన్షన్గా అంటాడు విరాజ్. ఫైన్ అని చిన్నగా స్మైల్ ఇస్తుంది. సరే పద ఇంకా వెళ్దాం అంటుంటే విరాట్ సార్ అని వసు పిలవగానే ఏమైంది అని అంటాడు విరాజ్. మరేమో నేను షాపింగ్కి వెళ్ళాలి, డ్రెస్సెస్ కూడా ఏమీ తెచ్చుకోలేదు కదా, అలాగే నా దగ్గర న్యూ డ్రెస్సెస్ కూడా ఏమీ లేవు, ప్లీజ్ నన్ను షాపింగ్కి తీసుకువెళ్తారా, డ్రెస్సెస్ తీసుకుంటాను అని అనగానే విరాజ్ కొంచెం సేపు ఆలోచించి సరే పద అని అనగానే, అమ్మో ఈ టైగర్ ఏ మూడ్లో ఉన్నాడో, నేను ఏదడిగినా వెంటనే చేస్తున్నాడు అని మనసులోనే సంతోషపడుతూ విరాజ్ వెనకాల నడుస్తుంది. విరాజ్ విక్రమ్ వాళ్ళని చూస్తాడు, కానీ విక్రమ్ మాత్రం విరాజ్ వాళ్ళని చూడడు. విరాజ్ వసు బయటికి వెళ్ళిపోయిన కొంత సమయం తర్వాత విక్రమ్, వైష్ణవి, సంతోష్ ముగ్గురు కూడా లంచ్ కంప్లీట్ చేసి బయటికి వస్తారు. విరాజ్ వసుధారని ఒక పెద్ద షాపింగ్ మాల్కి తీసుకుని వెళ్ళగానే వసుధార షాక్గా విరాజ్ వైపు చూస్తూ, విరాట్ సార్ ఇంత పెద్ద మాల్లో నేను కొనలేను, నా దగ్గర అంత బడ్జెట్ లేదు అని కంగారుగా అంటుంటే, ఇప్పుడు నిన్ను బిల్ పే చేయమని ఎవరు చెప్పారు, నీకు ఏం కావాలో తీసుకో, బడ్జెట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నీ కళ్ళకి ఏదైనా నచ్చితే దానిని తీసుకో అని చెప్పగానే, అంటే నా బిల్లు మీరు పే చేస్తారా అని షాక్గా అడుగుతుంది. ఇందాక నుండి చెప్తుంది అదే కదా, నువ్వేమీ ప్రైస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు కావాల్సిన డ్రెస్సెస్, శారీస్ ఇంకా జ్యువెలరీ ఏది కావాలన్నా ఈ షాపింగ్ మాల్లో ఉంటుంది. నీకు నచ్చింది తీసుకో. మళ్ళీ చెప్తున్నాను, అమౌంట్ గురించి వెనకడుగు వేస్తే అస్సలు ఊరుకోను అని అనగానే వసుధారకి కొంచెం కూడా అర్థం కాదు. అసలు విరాట్ సార్ నాకేమీ అర్థం కావడం లేదు, నా కోసం విరాట్ సార్ షాపింగ్ చేస్తారా అని ఎందుకో వసుధారకి విరాజ్ బిల్ పే చేస్తాను అంటే మనసు అంగీకరించక, అది కాదు విరాట్ సార్, నా బిల్లు నేను పే చేస్తాను కానీ అని అంటుంటే వసుధార తిరిగి ఇంకొక మాట నీ నోట్లో నుండి వచ్చిందనుకో ఈ షాపింగ్ మాల్ పైనుండి కిందకి తోసేస్తాను, నోరు మూసుకుని చెప్పిన పని చెయ్యి అని అనగానే ఇంకా వస్తారా సైలెంట్గా విరాజ్ వెనకాల నడుస్తుంది. అలాగే వసుధారని లేడీస్ సెక్షన్కి తీసుకుని వెళతాడు. అక్కడున్న స్టాఫ్తో వసుధారకి సెట్ అయ్యే శారీస్ మరియు డ్రెస్సెస్ చూపించమని, రేట్ ఎంతైనా కూడా పర్వాలేదు అని చెప్పగానే వసు ఇంకా ఏమీ మాట్లాడకుండా విరాజ్ వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఎందుకు నా కోసం ఇదంతా చేస్తున్నారు అని మనసులో అనుకుంటూ శారీస్ చూస్తూ ఉంటుంది. విరాజ్ మాత్రం వసుధార వైపు చూసి, నీ బాధ్యత నాదే అని ఎలా చెప్పాలి వస్తారా? నువ్వు నా మరదలివి, నీకు అమ్మమ్మకి ఎటువంటి లోటు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. కానీ నేను నీకు బావని అవుతానని చెప్పలేని స్థితిలో ఉన్నాను అని మనసులో బాధపడతాడు విరాజ్. మరి వసుధారకి విరాజ్ బావ అవుతాడని తెలుసుకోగలుగుతుందా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.